లోపల అన్ని గింజలు మొత్తం నానిపోయినాయి.
ఇంత సాటు ఉంది, ఎట్లా లేసొస్తుంది?
అంటే ఇట్లా కింద దూరి ఉంటుంది గాలి.
అవులే, ఇంత సాటు ఉంటుంది మరి.
పైనుంచి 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 ఎట్టు ఇటు లేసిపోయి అవతల పడంగా
అది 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 పడిపోలే.
అట్లా ఆ పక్క పడిపోయి అట్లా పోయింది.
తీస్తా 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 తీస్తా.
ఇల్లు కనపడతాయి కదా.
దింపునైనా
రాత్రి ఎంతమంది ఉండ్రి అమ్మా ఇంట్లో?
అందరం ఉన్నాం.
అందరూ ఉంటే.
ఎవరికన్నా గాయాలు అయినాయా? ఏమన్నా జరిగినాయా?
ఏం జరగాలన్నా, దేవుని దయ వల్ల ఏం జరగలేదు, అంతా బాగుంది. లేస్తే సడన్గా లేచి పిల్లల్ని పక్క తోలుకొచ్చుకుంది. లేకపోతే ఇంక అట్టే ఐదు గంటలకు నెత్తి సీలేటు అందరూ ఎవరో ఒకరు చచ్చిపోతుండ్రి.
గోడ మొత్తం పడిపోయింది. గోడ
మొత్తం పడిపోయా.
అది పడిపోయింది, ఇదంతా లేచి అట్లా పడిపోయింది.
ఇక్కడ
ఆ పిల్లలు పట్టుకోండి.
ఎత్తుకుంటారు ఎత్తుకుంటారు. మమ్మల్ని ప్రభుత్వమే ఆదుకోవాలన్నా, మాకేం లేదు. అంతా రాత్రి వాన వచ్చి అంతా పడిపోయింది కొట్ట. మళ్ళా ఎట్లెట్లో దేవుని దయ వల్ల మాకు ఏమీ లేదు. మాకు తిన్నీకే ఏం లేదు. మొత్తం వాన వచ్చి గింజలు మొత్తం అన్నీ నానిపోయినాయి. అంతా సచ్చేటు ఎటెటో అట్లా నిలబడింది ఇది ఇంత. మాకు ప్రభుత్వమే ఏమో ఒకటి చేయాలన్నా. అంత మాది కోడుమూరు మండలం అన్న, మాది మాల వీధి, విజయమ్మ హాస్పిటల్ వెనకలా ఉంటున్నామన్న. మాకు ప్రభుత్వమే ఏదో ఒకటి ఆదుకోవాలా. ఎంఆర్ఓ వారు వచ్చి చూసి కొంచెం ఏదో ఒకటి దయ చూపితే మా మీద. నిన్న రాత్రి గాలివానకి మా కొట్టమంతా పడిపోయిందన్న. ప్రభుత్వమే ఏదో ఒకటి చేయాలా. ఎంఆర్ఓ గారు మాకు దయచేసి చేయాలన్న చెప్తున్నాం ప్రభుత్వం నుంచి. మాకు
చెప్పమ్మా.
కంపల్సరీ మేము డిమాండ్ చేస్తున్నామన్న, ప్రభుత్వం ఆదుకోవాలా. ఏదో ఒకటి ఎంఆర్ఓ గారు వాళ్ళ నుంచి ఆదుకోవాలని చెప్తున్నాం. మాకు నిన్న రాత్రి గాలివానకు మొత్తం పడిపోయిందన్న. ఏం లేదు, మేము కాయ కష్టం చేసుకొని బతికేటోళ్ళము. ఇట్లా వచ్చి పడిపోతే మేము ఎట్లా యాడ ఉండాలా యాడ లేనా ఉండడానికి ప్రభుత్వమే మమ్మల్ని ఆదుకోవాలా ఏదో ఒకటి చేసి దయచేసి మేము అని డిమాండ్ చేస్తున్నామన్న.
నంబర్ పెడతాను. ఆ పిల్లలు పట్టుకున్నాను. ఒకటో వార్డులో సంబంధించి డాక్టర్ విజయమ్మ హాస్పిటల్ దగ్గర కొట్టంలో వాళ్ళు నిరుపేద వాళ్ళు జీవిస్తున్నారు. వాళ్ళు కాయ కష్టం చేసుకుని బతికే వాళ్ళని ఈరోజు ఖచ్చితంగా ప్రభుత్వం నిన్న నిన్న నైటు గాలి వర్షం వల్ల గోడ వెనుక గోడ ముందు గోడ పడిపోయి వాళ్ళ ప్రాణాయామం తప్పింది. కానీ వర్షంలో మొత్తం తడిసి ఉన్న సరుకులు బియ్యం కానీ బ్యాళ్ళు కానీ జొన్నలు అన్ని బట్టలు గిట్టలు మొత్తం నానిపోయినవి. ఖచ్చితంగా ఇక్కడున్న అధికారులు వచ్చి వీళ్ళతో కుటుంబాన్ని పరామర్శించి ఇలా జరిగిన నష్టం ఖచ్చితంగా ప్రభుత్వం ఆదుకోవాలని మేము ఈరోజు భారత కమ్యూనిస్ట్ పార్టీగా మేము అడుగుతున్నాం. ఆయన నిరుపేదవాడు, ఆయన కాలు కూడా అనాది అనాది కాబట్టి ఆయన ఆఫీస్లో పొద్దున వస్తే మేము ఈ కుటుంబాన్ని పరామర్శిస్తున్నాం. ఖచ్చితంగా ప్రభుత్వం దీనిపైన విచారించి దీనిని వచ్చి ఈ అరవు కానీ అధికారులు వచ్చి చూసి తగినంత సాయం చేయాలని ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాం.
రమ్మ.
ఒకరు రెగ్యులర్ రండి.